అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఒకసారి ఈ వీడియో చూడండి.
నీ సేవకుని వస్త్రాన్ని నువ్వు చింపుతున్నావు అనే సంగతి మర్చిపోవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. జాగ్రత్త. ఆ వస్త్రం ఎప్పుడైతే చినుగుతుందో దేవుడు కుటుంబాన్ని చింపేస్తాడు, దేవుడు కుటుంబాన్ని చింపేస్తాడు, దేవుడు కుటుంబాన్ని చింపేస్తాడు. నేనంటాను, సేవకుని జోలికి వెళ్ళకండి. నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను. నేను చెప్పేది కేవలం ఇక్కడున్న సేవకులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఏ ప్రాంతంలో, ఏ గ్రామములో, ఏ విదేశాల్లో ఉన్న సేవకులైనా సేవకులు అనగా దేవుని చేత అభిషేకపబడిన వాడు. నేనంటాను, నువ్వు అభిషేకాన్ని గుర్తుపడగలిగితే సేవకుని జోలికి నువ్వు వెళ్ళవు. సేవకుని న్యాయం తెచ్చడానికి, సేవకుని నిలదీయడానికి, సేవకుల్ని ఏమండి ఆ గ్రామంలో అందరి మధ్య నిలబెట్టడానికి నీకు ఏ అర్హతలు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డ? సేవకుని ప్రశ్నించడానికి, సేవకుని లెక్క చూడడానికి దేవుడు ఉన్నాడు. సేవకుడు సరైన రీతిలో లేకపోతే సరిచేయడానికి దేవుడు ఉన్నాడు. అతను వినకపోతే సేవ నుండి తొలగించడానికి కూడా దేవుడు. సేవకుని జోలికి వెళ్ళొద్దని ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు ప్రియ సహోదరుడా.
చూశారు కదా, ఇందులో మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తి హోసన్నా పెంటికోస్టల్ ఫెయిత్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి pastor గారు. ఇందులో ఈ pastor గారు ఏం మాట్లాడుతున్నారంటే, క్రైస్తవ బోధకులు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ తప్పులు చేసినా సరే పొరపాటును కూడా విశ్వాసులు ప్రశ్నించమాకండి, బయట వాళ్ళు నిలదీయమాకండి అని చెప్తూ ఉన్నాడు. అసలు ఇది ఎంతవరకు సబబు మీరు చెప్పండి? వాక్యం పేరుతో, ఆరాధన పేరుతో నూనె బాటిల్ అమ్ముకుంటున్నారు, తర్వాత కర్చీఫ్లు అమ్ముకుంటున్నారు, చేపలు అమ్ముకుంటున్నారు, అబద్ధ స్వస్థతలు చేస్తున్నారు, ఇలాగా తమాషాలు చేస్తున్నారు. ఇట్లాంటి తప్పుడు బోధకుల్ని సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకి ప్రశ్నలు వచ్చినప్పుడు, డౌట్ వచ్చినప్పుడు అడిగి నిలదీసే హక్కు ఉందా లేదా? కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అసలుకి క్రైస్తవ ప్రపంచంలో ఒక నిజమైన క్రైస్తవుడిగా ఎప్పుడు మారుతారంటే, ప్రతి వ్యక్తి ఇందులోకి వచ్చిన వాళ్ళు ప్రశ్న ద్వారా తనకి ఏదైనా ఒక ప్రశ్న వస్తేనే దాన్ని నిర్వృద్ధి చేసుకున్నప్పుడే తను నిజమైన క్రైస్తవుడిగా మారుతాడు. అంతేగాని ఒక ఘాటి కట్టేసినట్టు ఒక కొండ గొర్రెలలా తయారు చేస్తున్నారు. చూడండి, ఉదాహరణకి ఈ సహోదరుడు మాట్లాడిన వీడియోని, ఏం అనకూడదంట, ఏమి చేయకూడదంట, నూనె బాటిల్ అమ్ముకున్నా ఏమనకూడదు, కచ్చిపులు అమ్ముకున్నా ఏమనకూడదు, క్యాలెండర్లు అమ్ముకున్నా ఏమనకూడదు, వాగ్దానాలు అమ్ముకున్నా ఏమనకూడదు, అదేవిధంగా పిల్లలకి వేలం పాటలు వేసినా ఏమనకూడదు, సంఘంలో చిల్లర వ్యాపారాలు, చీటీ వ్యాపారాలు చేసినా ఏమనకూడదు, దరిద్రపు పనులన్నీ చేసినప్పుడు ఏమనకూడదు. ఒకసారి మీకు అర్థం కావడానికి ఒక వీడియో క్లిప్ పెడుతున్నాను చూడండి. ఈ వీడియో క్లిప్లో ఒక హైందవ సహోదరి చర్చి అనుభవంలోకి వచ్చిన తర్వాత ఒక pastor ప్రవక్తను చూసి ఇక చేదరించుకుంది క్రైస్తవ్యాన్ని. చేదరించుకొని ఇదేనా క్రైస్తవం అంటే, ఇదేనా క్రీస్తు మార్గం అంటే అని బయటికి వెళ్ళిపోయి హైందవ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతుంది. ఒకసారి ఆ వీడియో చూడండి.
కొంచెం ఏదైనా వర్క్ చేస్తే బ్యాక్ పెయిన్ వచ్చేది. వచ్చిన తర్వాత ఏమైందంటే నేను చెప్పాను, అత్తమ్మ నాకు ఇట్లా చేతులు కొంచెం పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది అంటే ఏం కాదు ప్రార్థన చేస్తాం. అప్పుడు నేను సిస్టమ్ ఆపరేటింగ్ చేసేదాన్ని. అసలు ఎంత ప్రార్థన చేసినా నేను పడిపోవట్లేదు. ముందుకు వచ్చి ఇట్లా ఇట్లా అంటే పడిపోవాలి కదా, నేను పడిపోవట్లేదు. ఆ pastor వచ్చి మీ కోడల పైన పెద్ద సైతాన్ ఉంది, అందుకే మీ కోడలు పడిపోవట్లేదు.
అంటే మీకు ముందు రోజు చెప్పలేదేమో పడిపోవాలని.
వాళ్ళు కొంచెం ఆర్టిస్టులు పెట్టుకుంటారు కదా, నేను ఆ విధంగా కాదు కదా.
అదే
అయితే సరే ఎలా వచ్చింది మా కోడళ్ళకి దయ్యమో అని మా అత్త అడిగారు. మీ కోడలు ఏం పని చేస్తుంటే కంప్యూటర్ ఆపరేటర్ చేస్తుంది. అంటే ఆ కంప్యూటర్లో ఉన్న దయ్యం అంట, నేను వేళ్ళతో ప్రెస్ చేస్తూ ఉంటాను కదా, వేళ్ళ నుంచి నా శరీరంలోకి వెళ్ళిపోయిందట దయ్యం. వేళ్ళ నుంచి శరీరంలోకి వెళ్ళిపోయి మొత్తం బ్యాక్ పెయిన్ కానీ ఫింగర్స్ పెయిన్ కానీ కారణం దయ్యం అట.
మంచి లాజిక్.
అది ఎక్కడి నుంచి వచ్చింది? సిస్టమ్ వాడడం వల్ల. ఆ సిస్టంలో నేను ఏంటి దేవుడి పని కాకుండా లోకం పని చేస్తున్నాను కాబట్టి నాకు దయ్యం వచ్చిందట. ఇంకొక ఆవిడ ఏం చెప్పిందంటే, నువ్వు బాగా పూజ చేసేదానివి, 108 ప్రదక్షిణలు చేసేదానివి కదా, అంత దేవుళ్ళని మన వాళ్ళని అంటారు కదా, ఆ సైతాన్లు అన్ని కూడా నిన్ను పట్టి పీడిస్తున్నాయి, ఎందుకంటే నువ్వు బాగా విగ్రహారాధన చేసావు కదా.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోలో ఏమనకూడదా ఇలాంటి వాళ్ళని? ఏమనకూడదంట, దేవుడు చూసుకుంటాడంట, దేవుడు సేవ నుండి తప్పిస్తాడంట. దేవుడు చూసుకుంటే లెక్క అయితే బైబిల్ ఎందుకు ఇచ్చాడు మధ్యలో? అసలు వాక్యం తెలుసా మీకు? బైబిల్ తెలియకపోతే అలా ఉండండి, ఇబ్బంది ఏమీ లేదు, వచ్చిన లాస్ ఏం లేదు. కానీ ఇలాంటి తమాషా మాటలు మాట్లాడమాకండి. ఇలాంటి తమాషా మాటలు మాట్లాడినప్పుడు ఏమైందంటే క్రైస్తవులు తప్పుదోవ వెళ్ళిపోతారు. అమ్మో ఏమనకూడదేమో అయ్యగారిని, అయ్యగారు చీటీ వ్యాపారాలు చేస్తే ఏమనకూడదు, అయ్యగారు పిల్లలు వేలం పాటేస్తే ఏమనకూడదు, అయ్యగారు కేకులు పండగ చేస్తే ఏమనకూడదు, అయ్యగారు రకరకాల మూఢనమ్మకాల్ని ఆపాదిస్తే ఏమనకూడదు. అది కాదు క్రైస్తవ మార్గం అంటే. ప్రశ్నించాలి. ప్రశ్నించినప్పుడే ఆ ప్రశ్న నిర్బుద్ధ బుద్ధి. అది చేయగలిగిన సత్తా లేనప్పుడు ఎదుటి వ్యక్తికి ఆ సామర్థ్యం లేదని అర్థమైద్ది. ప్రశ్న అనేది క్రైస్తవ ప్రపంచానికి తగినది. ప్రశ్నించాలి. ఏమి మాట్లాడొద్దు, ఏమి నిలదీయొద్దు, సేవకుడు వస్త్రాన్ని చించొద్దు, నొప్పి కలిగించొద్దు అంటే ఏది పడితే అది వాగితే వింటూ కూర్చొని దశంభాగాల పేర్లు అలా ఇస్తూ వెళ్ళిపోయి కొండగూరలా కూర్చోవాలి, అంతేనా? అసలు ఎంతకు చర్చికి ఎందుకు వస్తాం? చర్చికి క్రైస్తవులు ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారంటే అక్కడ దేవుడు మాటలు వినబడతాయని. దేవుడు మాటలు కాకుండా దేవుడి మాటలకి వ్యతిరేకమైన మాటలు విన్నప్పుడు ప్రశ్నలు వస్తాయి. అప్పుడు అడుగుతారు, అయ్యా బైబిల్లో ఎక్కడుంది ఇదని. సరే, మీకు ఇది అర్థం కాదు కాబట్టి నేను చెప్పే విషయంలో ఇంకొంచెం లోతుగా చెప్తా. బైబిల్లో అపోస్తుడైన పౌలు బెరియా సంఘం గురించి చెప్పాడు. బెరియా సంఘస్థులు ఏం చేశారంటే, రోజు అపోస్తుడైన పౌలు పెద్దలు మాట్లాడుతున్న మాటల్ని లేఖనాల్లో వెతికారు. ఎందుకు వెతుకుతున్నారు అంటే వీళ్ళు దీనికి మించి లేకపోతే దీనికి దాటి ఏమన్నా మాట్లాడుతున్నారా వాక్యాన్ని అని పరిశీలిస్తూ వచ్చారు. వాళ్ళు ధన్యులు అని రాపిచ్చారు. వాళ్ళలాగా వాక్యాన్ని పరిశీలించండి, లేఖనాలు పరిశీలించండి.
నీకు ఇది కూడా ఎక్కట్లేదు అనుకో, ఇది కూడా నువ్వు చదవకపోతే లేఖనం ఏమి చెప్పుచున్నది, లేఖనం ఏం చెప్పుచున్నది? అపోస్తలులు ఏమన్నారంటే లేఖనం ఏం చెప్తుంది, మేమేం చెప్తున్నాం అని కాదు. ఆయనకున్న అభిషేకం. ఎంతగా అభిషేకం అంటే ఏంటి? కామెంట్లో మీకు ఎవరికైనా అభిషేకం ఏం చెప్పిన అభిషేకం సంబంధించిన ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, అభిషేకం అంటే ఏంటో తెలుసుకుంటా. అసలుకి దైవ సేవకుడు అంటే ఎవరు? ఒక టీచర్ తరపు నుంచి మాట్లాడుతున్న వ్యక్తి. టీచర్ అంటే ఆయన బోధకుడు, యేసుక్రీస్తు బోధకుడు, ఆయన మాటలు వివరించేవాడు. ఇప్పుడు ఇంతకీ ఇక్కడ ఏదైనా సమస్య వచ్చింది, నాకు ఏదైనా అర్థం కాలేదనుకో, అడుగుతాం, దానికి నువ్వు సమాధానం చెప్పాలి. అడగొద్దని నోరు నొక్కుతున్నావేంటి? ఇప్పుడు సేవకుడు వాక్యంలో కలిపి ఏమైనా పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అనుకో, ఇది చేయాలి అది చేయాలి అని మాట్లాడుతున్నాడు, ఇక్కడ వాక్యంలో లేనప్పుడు ఎందుకు ఎలా చెప్తున్నావు, ఇందులో లేదు కదా అన్నప్పుడు దీన్ని నిరూపి చేయాలి, నిరూపించాలి ఒకవేళ ఉంటే. అసలు అడిగే స్వాతంత్ర్యం వాక్యం ఇచ్చింది, మీరు సత్యాన్ని వెంబడించింది, అది మిమ్మల్ని స్వతంత్రులుగా చేసింది అని వాక్యం చెప్తుంటే ఈరోజు నువ్వేం నేర్పిస్తున్నావు క్రైస్తవులకి? అదేంటి బ్రదర్, ఆయనతో ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా, ఇది తప్పని ఎవరైనా సిలిగా కామెంట్ చేయమాకండి. ఎందుకంటే ఆయన పర్సనల్గా నాకు ఫోన్ చేసో లేకపోతే 10 మందికి చెప్పుకుంటే నేను కూడా అలాగే మాట్లాడేవాడిని. ఈ వీడియో సోషల్ మీడియాలో ప్రపంచవ్యాప్తంగా హల్చల్ చేసింది, వెళ్ళిపోయింది. కాబట్టి నేను కూడా దీని కౌంటర్గా ప్రపంచం వేదిక పంపించినప్పుడే ఈ రెండిట్లో ఉన్న ఈ వ్యత్యాసం తెలిసిద్ది. కాబట్టి నేను సోషల్ మీడియా వేదికగానే మాట్లాడుతున్నాను. క్రైస్తవులు కొండ గొర్రెలు కాదు. చర్చికి ఎందుకు వస్తున్నారంటే స్వతంత్రులు కావడానికి. ప్రశ్న వచ్చింది, దానికి జవాబు చెప్పే సమర్థుడు క్రైస్తవ pastor అయి ఉండాలి. కానీ ఇలాగ అడగొద్దు, గెల్లొద్దు, చేయొద్దు, దేవుడు చూసుకుంటాడు తప్పు చేస్తే, పిచ్చి మాటలు చెప్పమాకండి. బెరియా సంఘస్థులు పరిశీలించారు అపోస్తులైన పౌల్ని, లేఖనం ఏం చెప్పుచున్నది అని అపోస్తులు చెప్పారు, లేఖనాలు ఏం చెప్తున్నాయని. అయితే ఏమనొద్దంట, ఏమి చేయొద్దంట. నూనె బట్టలు అమ్ముకున్నా ఏమి చేయొద్దు, పిచ్చి మాటలు చెప్పినా ఏమి అనొద్దు, దేవుడు చూసుకుంటాడు. ఈ మాటలు మానండి. ముందు ఈ మాటలు మాని క్రైస్తవుల్ని తెలివైన క్రైస్తవులుగా, బైబుల్ పట్ల అక్షరాసులుగా, నిరక్షరాసులుగా కాకుండా అక్షరాసులుగా తయారు చేయడం నేర్చుకోండి. తెలియకపోతే కూర్చోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇలాగా పిచ్చి మాటలు, టైంపాస్ మాటలు, వెనకమాల మ్యూజిక్ బ్యాండింగ్ పెట్టి అదేదో డీప్లోకి తీసుకెళ్తున్నట్టు అదొక మ్యాజిక్ లాగా ఆ మ్యూజిక్లు పెట్టి జనాలు మభ్య పెట్టొద్దు. అడగొద్దు కాదు, అడగండి, నిలదీయండి, ఒకటికొకటి బుద్ధి చెప్పచ్చు, ఖండించండి, గద్దించండి, ప్రతి సమయంలో వాక్యమందు దిద్దుబాటు చేయండి అని బైబిల్ చెప్తుంటే అడగొద్దు, ఖండించొద్దు, దేవుడు చూసుకుంటాడు, తప్పు, పూర్తి తప్పుది. మార్చుకోండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో తెలుసుకుంటారని మీ అందరినీ యేసుక్రీస్తు పేరిట బ్రతిలాడుకొని చెప్తూ ఉన్నాను. Praise the lord.